హాయ్ నమస్తే అండి అందరికీ, అందరూ బాగుండాలని మేము కోరుకుంటున్నామండి. ఇది వచ్చేసి మన ఆంధ్ర తెలంగాణ బోర్డర్ అండి. మీరు చూస్తున్నది, మీరు చూస్తే బ్రిడ్జి, ఇది ఓల్డ్ బ్రిడ్జి అనమాట. ఇది ఇంతకుముందు రెండు నెలల క్రితం పాత బ్రిడ్జి డ్యామేజ్ అయిందండి, శిథిలావస్థ ఉంది. అవతల పక్క ఆంధ్రప్రదేశ్, యువతల పక్క వచ్చేసి తెలంగాణ బోర్డర్ అండి, నల్లబండగూడెం అంటారు. అవతల వచ్చేసి తక్కెలపాడు గ్రామం తలుగుతుంది మనకు ఫస్ట్ స్టార్టింగ్లో ఏపీకి పోతుంటే. అక్కడ రెండో స్టార్టింగ్లలో కూడా డ్యామేజ్ అయింది రోడ్డు. డ్యామేజ్ ఎక్కడం వల్ల కొత్త బ్రిడ్జి నుంచి మనకు రాకపోకలు నడుస్తున్నాయండి. మరి చూడండి, ఈ కొత్త బ్రిడ్జి దగ్గర వచ్చేసి అప్ డౌన్ వెహికల్స్ కూడా ఒకే బ్రిడ్జి నుంచి నడుస్తున్నాయి కాబట్టి అందరూ కూడా ప్రయాణికులు అర్థం చేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి స్లో కావాలండి. ఇక్కడ వచ్చేసరికి కూడా డబుల్ రోడ్లు వస్తారండి, అవతల పక్క ఇవతల పక్క వెహికల్స్ పోతాయి కదా. ఇక్కడికి వచ్చేసరికి మీరు ఇక్కడ సింగిల్ వేలో పోవాలి కాబట్టి అందరూ కూడా గమనించండి. ఎందుకంటే ప్రయాణాలు ఇక్కడ ఎక్కువ జరుగుతాయి. ఆంధ్ర తెలంగాణ బోర్డు రెండు రాష్ట్రాలకి ఎక్కువ నుంచి పోవాలి కాబట్టి ఈ రెండు రాష్ట్రాల ప్రజలు కూడా మరి ఎలాంటి ప్రమాదాలు కూడా జరగకుండా మరి మీరందరూ కూడా క్షేమంగా మరి వెళ్ళి లాభంగా రావాలని మేము కోరుకుంటున్నాం. అటు చూపి తమ్ముడు, ఇది వచ్చేసి ఇది వచ్చేసి పాత బ్రిడ్జి అండి. ప్రస్తుతం నిర్మాణంలో ఉంది. ఇది రీసెంట్ గా మరి కాంట్రాక్టర్లు నిర్మాణం చేపట్టారండి రీసెంట్ గా వరకు, అది కూడా మీకు చూపిస్తారు రేపు. ఇక తమ్ముడు, ఇది వచ్చేసి కొత్త బ్రిడ్జి నుంచి రాకపోకలండి. ఇది వచ్చేసి హైదరాబాద్ టు విజయవాడ పోయే వెహికల్స్ అండి. ఇవి వన్ వే నడుస్తుంది. ఇక్కడ అవతల వచ్చేసి వెహికల్స్ కూడా మరి ఏపీ నుంచి తెలంగాణకు వస్తున్నాయండి. మరి కాబట్టి ఇక్కడ వచ్చేసరికి అందరూ కూడా నిదానంగా వెళ్ళండి, క్షేమంగా పోవాలని కోరుకుంటున్నాం. నేనైతే మరి మీరు కూడా మరి అట్లా పాటిస్తారని అనుకుంటున్నానండి. ఇటు వచ్చేసి మనకి ఈ మేలచేరు సిమెంట్ కంపెనీలు అండి, రాకపోకలు నడుస్తాయి ఇక్కడ. ఇటు వచ్చేసి మేలచేరు సిమెంట్ కంపెనీలు అండి రాకపోకలు. ఈ నల్లబండగూడెం తెలంగాణ బోర్డర్ కూడా మొత్తం ఇండస్ట్రియల్ ఏరియాతో నిండి ఉంది కాబట్టి మరి అందరూ ఇక్కడ కొంతమంది కొన్ని వేల మంది కూలీలు బైకుల మీద ఆ ఆటోల మీద వస్తారు కాబట్టి అందరూ కూడా మరి ప్రయాణంలో జాగ్రత్తలు వహించండి. ఎలాంటి రోడ్డు ప్రమాదాలు కూడా జరగవద్దని నేనైతే కోరుకుంటున్నా పోలీసుగా. మీరందరూ క్షేమంగా ఉన్నప్పుడే ప్రజా ప్రజా వ్యవస్థలో ప్రజలందరూ క్షేమంగా ఉన్నప్పుడే మేము పోలీస్ యంత్రాంగం కూడా బాగా ఉంటుంది కాబట్టి మరి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఒకసారి చెప్తాము, ఇక్కడ వచ్చేసి ఆటోలు కూడా ఆటో డ్రైవర్లకు విజ్ఞప్తి అండి. ఆటోలు కూడా భారీగా ఎక్కించుకుంటారు. మరి మీరు ఏంటంటే వాళ్ళు కూలీ వాళ్ళని పదిహేను మందిని ఎక్కించుకుంటారు. మీ ఆటో కెపాసిటీ నలుగురు మాత్రమే కాబట్టి ఆటో డ్రైవర్లు కూడా మీరందరూ కూడా గమనించండి. మీకు అందరూ కూడా లైసెన్సులు కలిగి ఉండండి అందరూ కూడా. మరి ఇలా ఒక పోలీస్ యంత్రాంగం ఒకటే చెప్పుదండి, మిగతా వాళ్ళు ఎవరు చెప్పరు కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారు ఆశిస్తున్నాం. చూడండి మరి హెవీ వెహికల్స్ వస్తాయండి. ఇది వచ్చేసి హైదరాబాద్ నుంచి విజయవాడ రూట్ కాబట్టి కొన్ని రోజుకి కొన్ని లక్షల వెహికల్ ఏపీకి తెలంగాణకి ట్రాన్స్పో ట్రాన్స్పోర్టేషన్ నడుస్తుంది కాబట్టి మరి ఈ ట్రాన్స్పోర్టేషన్ నడవాలంటే మన కూలీ వ్యవస్థ కూడా చాలా అవసరం కాబట్టి కూలీలు మరి వీళ్ళు స్కూటీల మీద, ఆ లారీల మీద, బస్సుల మీద, ఆటోల మీద పోతారు కాబట్టి బైకుల మీద అందరూ కూడా తమ తమ ప్రయాణాలు కూడా అందరూ కూడా జాగ్రత్తలు పాటించండి అని మేము పోలీస్ యంత్రాంగం చెప్తున్నాం కాబట్టి మరి మీరందరూ కూడా మరి అన్యదా తప్పుగా భావించొద్దని అర్థం చేసుకుంటున్నామండి.
ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి మరి ఇక్కడ కొన్ని వేలు వస్తున్నాయండి వెహికల్స్, చూడండి లెక్క లెక్కలేనన్ని వెహికల్ వస్తున్నాయి ఇప్పుడు ఇక్కడ. మరి మీరందరూ కూడా మరి గమనించి మరి మరి మీ మీ ప్రయాణాలను మరి క్షేమంగా వెళ్ళండి. దయచేసి ఇక్కడ వచ్చేసరికి మీరందరండి ఇది పాదాభి చార్లు అండి, పాదాచారులు ఇక్కడ మీరు ఇది వైట్ మార్కింగ్ ప్రధాన చేయటం పెట్టి పైకి లేపు అక్కడ మీరు చేయటం పెడితే అక్కడ వెహికల్ ఆగుతుంది. ఒకసారి చేయటం పెట్టి అక్కడ నడుచుకుంటారండి. చేయ చేయటం పెట్టి అటు అడ్డం పెట్టరా, చేయ పైకి లేపట్ల చేయాలి అట్లేపు ఇటు రండి, అటు చూసుకుంటే ఇటు రావాలి. మీకు ఇది మార్కింగ్ కేటాయించింది గవర్నమెంట్. ఆ తెల్ల మార్కింగ్లో వస్తే చేయాలి, లేకపోతే లాగుతారు, అర్థమైందా? అటోలు ఇటోలు రెండు వైపులా లాగుతారు అనమాట. అట్లా జాగ్రత్త. ఇది బోర్డర్ అండి. ఇది బోర్డర్లో అందరూ కూడా నిదానంగా వెళ్ళండి. సింగిల్ రోడ్డు సింగిల్ బ్రిడ్జ్ నుంచి రాకపోకలు నడుస్తుంది కదా, అందరూ కూడా మరి గమనించండి. ఏం లేదండి, ఒక కిలోమీటర్ అయితే ఆంధ్ర బోర్డర్ అండి మాకు, తక్కెలపాడు విలేజ్ వస్తుంది ఇక్కడ. మరి అందరూ కూడా మేము గమ్యస్థానాలకి జాగ్రత్తగా వెళ్ళండి. ఇది వచ్చేసి మా తెలంగాణ చెక్ పోస్ట్ అండి. ఇక్కడ పోలీస్ చెక్ పోస్ట్, ఇక్కడ అందరూ పోలీసులు ఉంటాయి ఇక్కడ. అటు వచ్చేసి మేలచెరువు పోయే రూట్ అండి, సిమెంట్ కంపెనీలు ఇక్కడ ప్రియా సిమెంట్ ఫ్యాక్టరీ పోయేదారి అక్కడ. ఇది వచ్చేసి నల్లబండగూడెం బోర్డర్ అండి. ఇది తెలంగాణ నల్లబండగూడెం విలేజ్ బోర్డర్ ఇది. ఇక్కడ వచ్చేసి చిరు వ్యాపారులు మొత్తం ఇక్కడ పెట్టుకుంటారండి. ఇక్కడ చిరు వ్యాపారుల జీవనం కొనసాగించారు. ఇక్కడ వచ్చేసి రోడ్డు ఏమిటండి, కిరాణా షాపులు, హోటల్స్ ఏమైనా ఉంటాయి ఇక్కడ. ఈ పక్కన వెంకటేశ్వర గారి హోటల్ అండి, the famous hotel ఇక్కడ. ఇది వెంకటేశ్వర గారి హోటల్ అండి, జై హనుమాన్ హోటల్ ఇది. ఈ పక్కన రెడ్డి గారి కిరాణా కొట్టు ఇక్కడ. తర్వాత ఇక్కడ వచ్చేసి నల్లబండగూడెం విలేజ్ ప్రాంతం మడిచండి. The great, ఇతని పేరు పేదరండి. మరి వారి దంపతులు ఇద్దరు కూడా మరి చిరు వ్యాపారంలో అందవేసిన చేయి ఇక్కడ. మరి ఇక్కడ చిన్న వ్యాపారం పెట్టుకొని మరి అతనికి నలుగురు పిల్లలండి మంచిగా సాగుతున్న, మంచిగా చదివించుకున్నాడు పిల్లల్ని నలుగురిని కూడా. మరి హ్యాట్సప్ పేదరు గారు, thank you. అక్కడ వచ్చేసి రెడ్డి గారు కిరాణా కొట్టండి. ఇదంతా వచ్చేసి బోర్డర్ అండి, తెలంగాణ బోర్డర్ ఇదంతా. ఇవన్నీ షాపులు. Thank you అండి. దయచేసి మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరూ కూడా మరి మీ మీ ప్రాంతాలకు క్షేమంగా వెళ్ళండి, లాభంగా రావాలని కోరుకుంటున్నాండి. Thank you, నమస్తే అందరికీ.
ఇది తెలంగాణ బోర్డర్ కాబట్టి ఇక్కడ అందరూ కూడా మరి ఏపీ నుంచి తెలంగాణకు వస్తారండి సాయంత్రం టీ తాగడానికి కానీ టిఫిన్ చేయడానికి కానీ. మరి ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర గారు హోటల్ ఫేమస్ అండి, ఇక్కడ ఆయనకు వస్తుంటారు ఇక్కడ ఎక్కువగా. తర్వాత రెడ్డి గారి కిరాణా కొట్టుకు వస్తారండి ఎక్కువ. తర్వాత పేతురు వచ్చేసి ఇక్కడ ఆ టిఫిన్ సెంటర్ పెట్టింది కాబట్టి ఏపీ ఎంత దూరం లేదండి, కూతవేటి దూరం ఒక కిలోమీటర్ అయితే ఒక తక్కెలపాడు మనకి నల్లబండ కూడా అండి, మధ్యలో ఒక కిలోమీటర్ బోర్డర్ రావడం. అందుకే ఇక్కడ వచ్చి అందరూ టిఫిన్ చేస్తారు, టీ తాగుతారు. అక్కడ కూర్చుని వెంకటేశ్వర గారు హోటల్ అండి, ఇది ఫేమస్ అనమాట, ఇన్ఛార్జ్ అనే. అన్న నమస్తే అన్న, చాలా మంచివాడు అండి, పేద వ్యక్తులకి చాలా మందికి ఆయన డబ్బులు లేకపోయినా కూడా మన అన్నగారు టిఫిన్ పెడతారండి ఈ బోర్డర్లో. ఇతను వెంకటేశ్వర గారు పేరు పెట్టుకుంటుండే, అన్న పేరు తిరుపతి వెంకన్న స్వామి పేరు పెట్టుకున్నాడు. అన్నగారు నమస్తే, thank you. మంచి మనసున్న వ్యక్తి అండి అన్నగారు ఇక్కడ వెంకటేశ్వర గారు the great. అందరూ కూడా రండి మరి ఆంధ్ర నుంచి తెలంగాణకి బోర్డర్కి వచ్చినప్పుడు తప్పకుండా అన్న అన్న హోటల్ కలవండి. అన్నగారు కూడా పేద వ్యక్తులు చాలా మంది సాయం చేసింది ఇక్కడ. ఆ విషయం మాకు తెలుసు, మీకు ఎవరు తెలియదు మరి. Thank you Venkateswara అన్న, నమస్తే అన్న. ఇట్లాంటి హోటల్లో పది హోటళ్ళని కోరుకుంటున్నాం.
యాడ్స్ బాగా చేస్తారు సార్ మీరు.
ఓకే అండి, ఇక్కడ అక్కగారు బాగురండి, పాపం లోకలేనండి. అక్కగారు కూడా ఇక్కడ పాపం ఇక్కడ కూడా చిన్న షాప్ పెట్టుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటుందండి, గ్రేట్ అనమాట. మహిళలు కూడా ముందంజ రావాలి వ్యాపార రంగంలో కూడా, మీరు కూడా పురుషులతో పాటు రావాలని కోరుకుంటున్నాం మహిళలు. ఓకేనమ్మా, మీరు ముందులో రావాలి, ముందుకు రావాలి, భయపడద్దు. వ్యాపారంలో లాభాలు ఉంటే నష్టాలు ఉంటాయి, కానీ అన్ని భరించాలి. భరించినప్పుడు మనకు ఆ వ్యాపారంలో లోటుపాట్లు అర్థమైంది, అర్థమైందమ్మా. వ్యాపారం ఇంకా పెద్దది పెట్టుకోవాలి, మీరు డెవలప్ కావాలి. ఓకేనమ్మా, thank you. మరి ఇక్కడ వచ్చేసి రాజస్థాన్ వాళ్ళండి, ఇక్కడ రాజస్థాన్ నుంచి వచ్చి మరి ఇక్కడ జిలేబీ జిలేబీ సెంటర్ పెట్టి ఇక్కడ చూడండి. మరి రాజస్థాన్ రాష్ట్రం మరి వెనకబడింది కాదు, ముందుంది మన తెలంగాణలో. ఇక్కడ వచ్చి సీనాన్ అండి, ఇక్కడ ఫేమస్ ఇన్ఛార్జ్, ఇక్కడ మొత్తం అన్నగారు స్వీట్ షాప్ ఇక్కడ. ఆ ఇక్కడ వచ్చేసి జ్యూస్ పాయింట్ అండి, శ్రీ లక్ష్మీ నరసింహ అన్నగారు చాలా మంచి వ్యక్తి, ఇక్కడ పేదవాళ్ళకు కూడా జ్యూస్ పంచుతారు. ఇక్కడ వచ్చేసి బోబమ్మ గారు అండి, ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ బిజినెస్ అనమాట, నేలకొండపల్లి గ్రామం, ఖమ్మం జిల్లా నుంచి మరి బోబమ్మ గారు డైలీ ఇక్కడ వ్యాపారం చేసుకుని వస్తారండి. మరి ఇక్కడ నల్లబండి కూడా అయితే ఎవరన్నా వ్యాపారంలో మన మీరు మీరు అరటి పండ్లో ఫ్రూట్స్ తీసుకోవాలనుకుంటే బొమ్మ గారి దగ్గర తీసుకోండి. ఆమె కూడా పేదవాళ్ళకి రేటు తక్కువ చేసి ఇస్తండి. Thank you బొమ్మ గారు. ఓకే అండి, ఇది వచ్చేసి కిరాణా షాపులు అండి. మన ఇవన్నీ కూడా మన రాంపురం సిమెంట్ ఫ్యాక్టరీ బయట ఉంటుంది ఇంత. సేమ్ నల్లబండగూడెం కూడా ఒక సిటీ ఉన్నట్టుందండి ఇక్కడ, ఎందుకంటే ఇది ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి, పరిశ్రమల ఏరియా కాబట్టి కూడా డెవలప్ ఏరియా ఇదంతా కూడా.
ఇది వచ్చేసి నారాయణ అనుకుంటండి, ఇది ఫేమస్ అనమాట. రీసెంట్ గా మరి నారాయణ గారు ఒక ఐదు వేల మందికి భోజనాలు పెట్టిండండి ఇక్కడ. ఈ నారాయణ గారు గుమ్మస్తా తమ్ముడు భావన. రీసెంట్ గా ఇక్కడ నల్లబండిగూడ ఏరియాలో అండి, ఇక్కడ ఒక ఏం కూడా ఆ రోజు మనం నగుల చవితి కదా, నగుల చవితి మరి అన్నగారు దంపతులేనండి. మనకి ఐదు వేల మందికి పదివేల మందికి అన్నదానం చేశారు ఇక్కడ. Thank you అందరూ. నమస్తే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అందరూ కూడా. నమస్తే అందరికీ.